మహాత్ముడి వర్ధంతికి మాంసం బంద్. మన దేశ జాతిపిత Mahatma Gandhi ఆయన చెప్పిన ముఖ్యమైన విషయాలలో ఆలోచించదగిన విషయం జంతుబలుల నిషేధం. కానీ ఎందరో మాంసం తినడం మాత్రం ఆపడం లేదు. కానీ జయంతి వర్ధంతులకు ప్రభుత్వమే బాధ్యతగా తీసుకుని మాంసం దుకాణాలను మూసివేయడం జరిపిస్తూ వస్తున్నారు. Mahatma Gandhi వర్ధంతి జనవరి ముప్పై తేదీ సందర్భంగా దేశవ్యాప్తంగా బంద్ నిర్వహించేలా చర్యలు చేపట్టారు. హైదరాబాద్తో పాటు telangana, andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా మాంస దుకాణాలు మూసివేయాలని అధికారులు ఆదేశిస్తున్నారు. ఎక్కడా మాంసం విక్రయాలు జరపడానికి వీల్లేదని తెలిపారు. ముఖ్యంగా పెద్ద మొత్తంలో మార్కెట్ జరిగే చెంగిచెర్ల, ఇతర ప్రాంతాల్లో కబేళాలు, mutton, బీఫ్ దుకాణాలు మూసివేయాలని పేర్కొన్నారు. ఎక్కడైనా ఎవరైనా ఆదేశాలను అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు అధికారులు. జంతుబలి జరిగినట్లు తెలిస్తే జైలు పాలవుతారని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు.